వేదా, అవని వచ్చి పుట్టినరోజు ఫంక్షన్కి రమ్మంటే రానని చెప్పి భీష్మించు కూర్చున్నావు. ఇప్పుడు డిఎన్ఏ రిపోర్ట్ చూడగానే అవని ఇంటికి బయలుదేరావు. ఇంట్లో ఎవరికీ కూడా డిఎన్ఏ రిపోర్ట్లో ఏముందో చెప్పలేదు, కనీసం నాకు కూడా చెప్పవా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఎందుకు చెప్పనండి, డిఎన్ఏ రిపోర్ట్లో ఏముందో మీరే చూడండి అని వేదవతి డిఎన్ఏ రిపోర్ట్ని ప్రసాదరావుకి ఇస్తుంది. ప్రసాదరావు డిఎన్ఏ రిపోర్ట్ చూసి షాక్ అవుతాడు. కారు సడన్గా ఆఫ్ చేసి కారు దిగి బయటికి వస్తాడు. వేదవతి కూడా కారులో నుంచి బయటికి వస్తుంది. వేద, రిపోర్ట్లో అక్షయ శ్రీకర్ కూతురు కాదని వచ్చింది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవునండి, అవని మన ఇంటి దీపం అనుకున్నాను, కానీ మన ఇంటికి పట్టిన దెయ్యం అని ఇప్పుడే అర్థమైంది అని చెప్పి వేదవతి చెప్తుంది. ఏదో రిపోర్ట్లో తేడా ఉన్నట్టుంది వేద, ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుంటే బాగుంటుంది అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. మీ మేనకోడలిపై మీకు నమ్మకం ఎక్కువగా ఉన్నట్టుంది, అందుకే మీరు అలా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా అక్షయ శ్రీకర్ కూతురు కాదు, ఆ విషయం నాకు రిపోర్ట్లకి అర్థమైంది. కాసేపట్లో శ్రీకర్ కళ్ళు కూడా తెరుస్తాయి, అర్జెంటుగా అక్కడకు వెళ్దాం పదండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక వేదవతి ప్రసాదరావు కారులో వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. డిఎన్ఏ రిపోర్ట్ తీసుకొని అమ్మ ఖచ్చితంగా అవని ఇంటికి వెళ్ళిందంటే ఖచ్చితంగా పాజిటివ్ అనే వచ్చి ఉంటుంది, అందుకే అమ్మ అక్కడికి వెళ్ళింది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు మనకు ఉన్న ఒకే ఒక్క ఆప్షన్ ఆ వికాస్. ఆ వికాస్ అక్షయ్నే అవన్నీ బాంబు పెట్టి లేపేస్తేనే మనం ప్రశాంతంగా ఉండగలం. లేకపోతే డిఎన్ఏ రిపోర్ట్లో పాజిటివ్ అని వచ్చి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అత్తయ్య అవనిని అక్షయ్ను నెత్తిన పెట్టుకుంటుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ముందు ఆ వికాస్ గడికి ఫోన్ చెయ్యి, వాడు ఎక్కడ చచ్చాడో తెలుస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక నిహారిక కృష్ణబాబుకి ఫోన్ చేస్తుంది. హాయ్ బేబీ అని చెప్పి వికాస్ ఫోన్ లిఫ్ట్ చేసి అంటూ ఉంటాడు. నువ్వు ఎక్కడ చచ్చావు? అక్షయ్ను అవనిని బాంబు పెట్టి లేపేస్తా అన్నావు, ఎక్కడి వరకు వచ్చింది నీ పని అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆటో బాంబు పెట్టావా లేకపోతే నార్మల్ బాంబు పెట్టావా? ఏ బాంబు పెట్టావు, ఎక్కడ పెట్టావో చెప్పవయ్యా మొగుడా, నీ పైన మేము ఆధారం పడి ఉన్నాము అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. మీరు కాస్త గ్యాప్ ఇస్తే నేను చెప్తాను అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. సరే గ్యాప్ ఇచ్చాము, ఇప్పుడు చెప్పు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. బాంబుని కేక్లో పెట్టి ఆల్రెడీ ఆ సుజాత ఇంటికి డెలివరీ బాయ్తో పంపించేశాను. డెలివరీ బాయ్ డెలివరీ చేసి ఫోన్ కూడా చేశాడు. కాసేపట్లో ఆ కుటుంబం అంతా పీసు పీస్ అయిపోతుంది అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. మీరంతా టీవీ పెట్టుకొని ఎదురు చూస్తూ ఉండండి, టీవీలో హెడ్లైన్స్లో కేక్లో బాంబు పేలింది అని చెప్పి చూపిస్తూ ఉంటారు అని వికాస్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే డిఎన్ఏ రిపోర్ట్ తీసుకొని అత్తయ్య కూడా అవని ఇంటికి వెళ్ళింది, ఖచ్చితంగా అవనికి పాజిటివ్గా వచ్చి ఉంటుంది. ఇక అత్తయ్య అవనిని అక్షయ్ను ఈ ఇంటికి తీసుకొని వస్తుంది, అవని మా తలపై శివతాండవం చేస్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. మీ అత్తయ్య అదృష్టవంతురాలైతే కనుక బాంబు మీ అత్తయ్య వెళ్ళకముందే పేలిపోతుంది. దురదృష్టవంతురాలు అయితే కనుక ఖచ్చితంగా వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాతే బాంబు బ్లాస్ట్ అవుతుంది, అందరూ కూడా పీస్ పీస్ అయిపోతారు. ఆ సమయం కోసం అందరం ఎదురు చూస్తూ ఉన్నాము. టీవీలో వచ్చే గుడ్ న్యూస్ కోసం చెవులతో వింటూ కళ్ళతో చూస్తూ ఆనందిద్దాం అని చెప్పి వికాస్ నిహారిక కృష్ణబాబుకు చెప్తూ ఉంటాడు. అయితే కాసేపట్లో అవని అక్షయ వాళ్ళతో పాటు బర్త్డే పార్టీలో ఉన్న వాళ్ళంతా ఏకంగా పైలోకాలకి వెళ్ళిపోతున్నారన్నమాట అని చెప్పి నిహారిక కృష్ణబాబుతో అంటూ ఉంటుంది.
ఇక మరోవైపు అక్షయ్ కేక్ కట్ చేయకుండా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆంటీ, కేక్ కట్ చేయడానికి సమయం పడుతుందా? మా అమ్మ తొందరగా నన్ను ఇంటికి వచ్చేయమని చెప్పింది అని చెప్పి అక్షయ్ ఫ్రెండ్స్ అవనితో చెప్తూ ఉంటారు. అక్క, బావ ఎక్కడి వరకు వచ్చారంట అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. శంషాబాద్ దగ్గర ఒక లారీ పడిపోయిందంట, ట్రాఫిక్ జామ్ అయిపోయిందంట అవని, బావ రావటానికి సమయం పడుతుందంట, మీరు కేక్ కట్ చేయండి అని చెప్పి చెప్పారు అని చెప్పి సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. రామ్మ, ఆలస్యం అయిపోతుంది, కేక్ కట్ చేద్దాం అని చెప్పి అవని అక్షయ్ను తీసుకొని కేక్ దగ్గరకు వెళ్తుంది. అవని, అక్షయ, శ్రీకర్ ముద్దు ముగ్గురు కూడా కేక్ పక్కన నుంచుంటారు. ఇక అవని క్యాండిల్ వెలిగిస్తుంది. అందరూ కూడా హ్యాపీ బర్త్డే అని చెప్పి సాంగ్ పాడుతూ ఉంటారు. ఇక అక్షయ క్యాండిల్ని ఊది కేక్ని కట్ చేస్తుంది. మొదటగా శ్రీకర్కి తినిపిస్తుంది. శ్రీకర్ అక్షయ్కు తినిపిస్తాడు. తరువాత అక్షయ అవనికి తినిపిస్తుంది. అవని అక్షయ్కు తినిపిస్తుంది. ఇక తరువాత సుజాతకు తినిపిస్తుంది. సుజాత కూడా అక్షయ్కు కేక్ తినిపిస్తుంది. మరోవైపు వేదవతి, ప్రసాదరావు కారులో వస్తూ ఉంటారు. అవని గురించి రిపోర్ట్ అలా రావటం ఏంటి? నా మేనకోడలు అవని ఎప్పటికీ తప్పు చేయదు అని ప్రసాదరావు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఓసే అవని, వస్తున్నాను, నీ జుట్టు పట్టి బయటికి లాగి నీ పరువు అంతా తీస్తాను అని చెప్పి వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. నానా, నువ్వు ఈరోజు ఈ పుట్టినరోజుకు రావటం వల్లే ఈ పుట్టినరోజు ఫంక్షన్ ఇంత బాగా జరిగింది, లేకపోతే బాగా జరిగేది కాదు అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, మీ అందరికీ నాన్న గురించి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. అమ్మా నాన్నలు మన జీవితాల్లో చాలా ముఖ్యమైన వాళ్ళు. మనల్ని రాత్రనక పగలనక ఎప్పుడు కూడా కాపాడుకుంటూ వస్తూ ఉంటారు. అమ్మా నాన్నలకు మదర్స్ డే రోజు, ఫాదర్స్ డే రోజు happy Mother's Day, happy Father's Day అని చెప్పటం కాదు, అన్ని రోజుల్లో కూడా వాళ్ళని గౌరవిస్తూ happy Father's Day, Mother's Day చెప్పుకుంటే మనకి మంచిది అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నానంటే ఒక ఎమోషన్. ఏ కూతురు వెనకైనా ఏ కొడుకు వెనకైనా తండ్రి ఖచ్చితంగా ఉంటాడు. కూతురు గెలిస్తే తండ్రి దూరం నుంచి క్లాప్స్ కొడుతూ ఉంటాడు. కూతురు కొడుకు ఓడిపోతే తండ్రి హక్కును చేర్చుకొని ఓదార్చి ధైర్యం చెప్తూ ఉంటాడు. ప్రతి పిల్లల లైఫ్లో కూడా తల్లిదండ్రులు చాలా ఇంపార్టెన్స్ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక పిల్లలంతా కూడా అక్షయ్కు క్లాప్స్ కొడుతూ ఉంటే అవని అక్షయ్ను దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంటుంది. ఇక శ్రీకర్ అలానే చూస్తూ ఉంటాడు. అక్షయ అవని ఇంటి నుంచి వచ్చేటప్పుడు నువ్వు నాన్నవి కాదంటున్నావు కదా నాన్న, నాన్న అనే పిలుపు కోసం పరితపించే రోజు వస్తుంది అని అక్షయ్ చెప్పిన మాటలను శ్రీకర్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. డిఎన్ఏ రిపోర్ట్లో అక్షయ్ నా కూతురని వస్తుంది. తరువాత అవనిని అక్షయ్ను సగౌరవంగా తిరిగి ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు మినిస్టర్ కొడుకు విక్కీ వికాస్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. వికాస్ వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా రాలేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే వికాస్ అప్పుడే కేక్ తీసుకొని ఇంటికి వస్తాడు. నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఏంటి బ్రో ఇది, చికెను మందు తీసుకొచ్చావా అని చెప్పి విక్కీ అడుగుతూ ఉంటాడు. లేదు, మనం కేక్ కట్ చేయాలి అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఎందుకు ఈరోజు నీ పుట్టినరోజా అని విక్కీ అడుగుతూ ఉంటాడు. అక్షయ్ పుట్టినరోజు అని చెప్పి వికాస్ చెప్తాడు. అక్షయ్ పుట్టినరోజుని మనం సెలబ్రేట్ చేసుకుందామా అని చెప్పి విక్కీ అంటాడు. కాదు కాదు, అసలు ఏం జరిగిందో నీకు చిన్న షార్ట్ కట్లో చెప్పేస్తాను అని చెప్పి వికాస్ జరిగిందంతా కూడా విక్కీకి చెప్పేస్తాడు. ఈ పాటికే అక్కడ బాంబ్ బ్లాస్ట్ జరిగిపోయి ఉంటుంది, మనం సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. సరే ఇద్దరం కలిసి కేక్ కట్ చేద్దాం అని చెప్పి విక్కీ అంటాడు. వికాస్ విక్కీ ఇద్దరు కలిసి కేక్ కట్ చేస్తారు. వెంటనే బాంబ్ బ్లాస్ట్ అయ్యి ఇద్దరు కూడా రక్తపు మడుగులో చెరొక తోవన పడి ఉంటారు. కాసేపటి తరువాత ఇద్దరు కూడా మెల్లగా లేచి కూర్చుని, ఇదేంటి బ్రో, అక్కడ అవని అక్షయ్తో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులందరి ముందు బాంబు పేలి అందరూ పీచు పీచు అయిపోతారని చెప్పి మనం పీచు పీచు అయిపోయేలా చేశావు అని విక్కీ అడుగుతూ ఉంటాడు. ఇది ఎలా జరిగిందో నాకు కూడా అర్థం కావట్లేదు బ్రో అని చెప్పి వికాస్ విక్కీకి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అక్షయ పూజా మందిరం దగ్గరకు వెళ్ళి, అమ్మ నా పుట్టినరోజు వేడుకకు నాన్న రాడేమో అనుకున్నాను, కానీ నాన్న వచ్చేలా చేశావు. నాన్న రావటం వల్ల నేను సంతోషంగా ఉన్నాను. నాన్న నాకు బహుమతి కూడా ఇచ్చాడు. నాన్న పుట్టినరోజు పార్టీ అయిపోయిన తర్వాత ఏదో శుభవార్త చెప్తాడని చెప్పి అమ్మ చెప్పింది. ఆ శుభవార్త కోసం ఎదురు చూస్తున్నాను. అంతేకాదమ్మా, నా పుట్టినరోజుకు నాన్న వచ్చేలా చేశావు. అలాగే అమ్మా నాన్నల మధ్య ఉన్న సమస్యలు కూడా తొలగిపోయి వాళ్ళిద్దరూ ఒకటయ్యేలా చూడు తల్లి అని చెప్పి అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. బ్రో, కేక్లు ఎలా మారాయో ఇప్పటికైనా గుర్తుకు వచ్చిందా అని విక్కీ వికాస్ని అడుగుతూ ఉంటాడు. నాకు బాగా గుర్తుంది, బాంబు పెట్టిన కేక్నే అక్షయ్ వాళ్ళ ఇంటికి డెలివరీ చేయమని డెలివరీ బాయ్కి ఇచ్చాను అని వికాస్ చెప్తూ ఉంటాడు. అసలు ఏం జరిగిందో గుర్తు తెచ్చుకో బ్రో అని చెప్పి విక్కీ చెప్తూ ఉంటాడు. ఇక వికాస్ డెలివరీ బాయ్ని చాటుగా తీసుకెళ్లి డబ్బులు ఇస్తూ ఉన్న సమయంలో అమ్మవారు ఆకాశంలో మెరుపులతో బయటికి వచ్చి కేక్ బాక్సులను మార్చేస్తుంది. అదంతా మనకు కనిపిస్తుంది, కానీ వికాస్కి కనిపించదు. బ్రో నాకు బాగా గుర్తుంది, బాంబు పెట్టిన కేక్ బాక్స్నే ఆ డెలివరీ బాయ్కి ఇచ్చాను అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఆ పని చేసేటప్పుడు ఏమైనా మందు కొట్టావా అని విక్కీ అడుగుతూ ఉంటే, పని పూర్తయిన తర్వాత సెలబ్రేట్ చేసుకుంటారు, ముందు ఎవడైనా సెలబ్రేట్ చేసుకుంటాడా, నేను ఇలాంటి విషయాల్లో చాలా కేర్ఫుల్గా ఉంటాను అని వికాస్ చెప్తూ ఉంటాడు. ఖచ్చితంగా అక్షయ్ను ఆ అమ్మవారే కాపాడు ఉంటుంది అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. అమ్మవారా అని విక్కీ అనుమానంగా అడుగుతూ ఉంటాడు. అవును, ఆ అక్షయ అమ్మవారి హంసతో పుట్టింది. ఆ అమ్మవారి శక్తులు చాలానే ఆ అక్షయ్కు ఉన్నాయి. ఆ అక్షయ్ను పెద్ద పెద్ద ప్రమాదాల నుంచే ఆ అమ్మవారు కాపాడిందని చాలాసార్లు విన్నాను. అలాగే ఇప్పుడు కూడా ఆ అమ్మవారే అక్షయ్ను కాపాడినట్టుంది. అందుకే నాకు ఆ అక్షయ్ జోలికి వెళ్ళాలంటే భయం అని చెప్పి వికాస్ విక్కీకి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సుజాత ఇంటికి వచ్చిన గెస్ట్లంతా సుజాత దగ్గరకు వచ్చి, మీ ఇంటి పరిస్థితులేంటో మాకు తెలుసు సుజాత, అవనికి పెళ్ళైందనే కానీ గొప్పింటికి కోడలైందనే కానీ ఎప్పుడూ కూడా నీ దగ్గరే ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరి మధ్య సమస్య? అసలు అవని ఎలాంటిదో మా అందరికీ చాలా బాగా తెలుసు. అవని చాలా మంచి అమ్మాయి. ఇన్ని సంవత్సరాలు అవనితో కాపురం చేసిన శ్రీకర్ బాబుకి అవని గురించి తెలీదా? అవనిని ఎప్పుడు ఇక్కడే ఉంచుతాడా అని చెప్పి వచ్చిన బంధువులంతా కూడా సుజాతను అడుగుతూ ఉంటారు. ఇలాంటి ప్రశ్నలకు అవని రోజు సమాధానం చెప్పాల్సి ఉంటుంది శ్రీకర్. అవనిని నువ్వు ఇంటికి తీసుకెళ్ళిపో, ఇందాక నాకు చెప్పిన మాట నువ్వు అవనికి చెప్పు, అవని అక్షయ్ సంతోషపడతారు అని సుజాత చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవని దగ్గరకు వెళ్ళి, అవని డిఎన్ఏ రిపోర్ట్ ఖచ్చితంగా మనకి అనుగుణంగా వస్తుంది. అంతేకాదు అమ్మ నాన్నలకు ఇంట్లో వాళ్ళందరికీ నేను ఏదో ఒకటి చెప్పుకుంటాను, నాతో పాటు మీరు వచ్చేయండి అవని. కళ్ళ ముందు ఉన్న ఆధారాలను అనుగుణంగా చేసుకొని నేను మిమ్మల్ని తప్పు పట్టాను, తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవని ఈ పిలుపు కోసమే కదా నువ్వు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తుంది, వెళ్ళు అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అమ్మా నాన్న చెప్తా అన్న గుడ్ న్యూస్ ఇదేనా అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. నేను ఆయనతో వెళ్ళనక్క అని చెప్పి అవని అంటుంది. అదేంటి అవని, ఈ పిలుపు కోసం ఎదురు చూసి ఇప్పుడు వెళ్ళనంటున్నావు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈయన తీసుకెళ్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత అత్త ఏదో ఒకటి అంటుంది. ఆ మాటలు పట్టుకొని బావ నన్ను మళ్ళీ ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు, ఇంకా నేను అక్కడికి వెళ్ళటం ఎందుకక్క అని చెప్పి అవని అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.